ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ దినం ఉదయం లేవటంతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? కుటుంబంలో అరుణోదయ ప్రార్థన నిజంగా జరిగిందా? ఒకవేళ జరగకపోతే ఈ వాక్యం విన్న తర్వాత అయినా కొంచెం సమయం ప్రభు సన్నిధిలో కేటాయించి ప్రార్థన చేయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకు మనం ప్రార్థన చేయాలి? ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఏంటి? లేఖనాల్లో ఆలోచిస్తే ప్రతి క్రైస్తవుడు తన జీవితాన్ని ప్రతి దినాన్ని ప్రార్థనతోనే ప్రారంభించాలి. ఆ ప్రార్థనతోనే ముగించేటువంటి వాడిగా ఉండాలి. మనం ఆరాధించే మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఆయన పరిచర్య ప్రారంభించేటప్పుడు 40 రోజుల పాటు ఉపవాసం ఉండి ప్రార్థించే తన పరిచర్య ప్రారంభించారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రార్థనతో పరిచర్య ప్రారంభించిన యేసయ్య ప్రార్థనతోనే కొనసాగిస్తూ ఆ ప్రార్థనతోనే యేసయ్య తన పరిచర్యను ముగించారు. చనిపోయే ఆఖరి క్షణాల్లో, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి అని ప్రభువారు ప్రార్థన చేసి ఆ ప్రార్థనతోనే తన సేవా జీవితాన్ని ముగించారు. అందుకనే యేసయ్య చేసిన సేవ 2000 సంవత్సరాల క్రితం ఆయన సేవ చేసిన నేటికి ఆయన సేవ దేదీప్యమానమైన జ్యోతిగా ప్రకాశిస్తూ ఉంది. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ రోజు నుండి నీ విశ్వాస జీవితంలో ప్రతి దినం నీ దినచర్యను ప్రార్థనతో ప్రారంభించు. దినమంతా నీ కార్యక్రమాలు ముగించి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ఏకాంత ప్రార్థనతో నీ దినచర్యను నువ్వు ముగించగలిగితే యేసయ్య చేసిన పని నేటి వరకు ఎలా నిలిచిందో నీ ప్రయాసం నిలిచి ఉండేటట్లు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ భవిష్యత్తు నిలిచి ఉండేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందో బైబిల్లో లేఖనాల్లో మనం చూస్తే, ప్రభు సన్నిధిలో ఎవరు ప్రార్థన చేస్తారో ప్రార్థించే వారి పక్షాన ప్రభు పని చేయటం ప్రారంభిస్తాడు.
ప్రార్థించే వారి పక్షాన దేవుడు లేచి నిలవబడి తన విక్రమ క్రియలు దేవుడు జరిగించటం ప్రారంభిస్తాడు. ఓ దైవజనునిగా ఈ దినం నా హృదయపు లోతులో నుంచి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ఈ దినం దేవుడు మీ పక్షాన లేచునుగాక. ఈ దినం దేవుడు మీ పక్షాన నిలవబడునుగాక. దేవుడు మన పక్షాన లేస్తే ఏం జరుగుతుందో కీర్తనకర్త దావీదు 68వ కీర్తన 1-2 చరణాల్లో ఈ రీతిగా మాట్లాడతాడు.
దేవుడు లేచునుగాక,
దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదరిపోవుదురుగాక,
ఆయన శత్రువులు చెదరిపోదురుగాక, ఆయనను ద్వేషించువారు
ఆయనను ద్వేషించువారు
ఆయన సన్నిధి నుండి పారిపోదురుగాక.
ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక,
పొగ చెదరగొట్టబడినట్లు
పొగ చెదరగొట్టబడినట్లు
నీవు వారిని చెదరగొట్టుము, అగ్నికి మైనము కరుగునట్లు
వారిని చెదరగొట్టుము, అగ్నికి మైనము కరిగినట్లు భక్తిహీనులు
భక్తిహీనులు దేవుని సన్నిధికి కరిగి
దేవుని సన్నిధికి కరిగి నశించుదురుగాక.
నశించుదురుగాక.
అద్భుతం. దావీదు భక్తుడు ఇక్కడ అంటాడు, యెహోవా లేచునుగాక. దేవుడు లేస్తే ఏం జరిగిద్దయ్యా అంటాడు. శత్రువులట పొగ గాలికి చెదరగొట్టబడినట్లుగా చెదరగొట్టబడతారట. అగ్నికి మైనం కరిగిపోయినట్లుగా విరోధులు కరిగిపోతారు భక్తుడు అంటాడు. చూడండి, అగ్నికి మైనం ఎంత తేలిగ్గా కరిగిపోద్దో కదా. అగ్ని సెగ అట్లా తగలటంతో మైనం కరిగిపోవటం ప్రారంభిస్తుంది. పొగందో చూసారా, చిన్న చిరుగాలి వీస్తే చాలు, అవలీలగా ఆ పొగ చెదరగొట్టబడుతుంది. దేవుడు నీ పక్షాన లేస్తే నీ శత్రువులు అంత అవలీలగా చెదరగొట్టబడతారు, మైనంలాగా వారు కరిగిపోతారు. ఎవరు మన శత్రువులు? సాతానే ఒకవైపు మన శత్రువు కదా. నీ శరీరాన్ని ఏలుబడి చేస్తున్న పాపమే మరొక వైపు శత్రువు కదా. నీవు అనుభవిస్తున్న ఆర్థిక సమస్య, కుటుంబంలో ఉన్న అసమాధానం, నిన్ను ఏలుబడి చేస్తున్న అపవిత్రత, అవే కదా శత్రువులు. ఈరోజు ప్రభు అంటున్నాడు, నిన్ను భయపెడుతున్న శత్రువులు అగ్నికి మైనం కరిగిపోయినట్లుగా యేసు నామంలో ఈ దినాన ఆ సమస్యలు కరిగిపోవునుగాక. ఆ పరిస్థితులు పొగ చెదరగొట్టబడినట్లుగా ఈ దినం దేవుడు చెదరగొట్టబోతున్నాడు. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ, ఏ సమస్యతో ఈరోజు ఈ మాట వింటున్నావు? గుండెల్లో తల్లి ఏ దుఃఖం గూడు కట్టుకొని ఉంది? ఏ వేదన రోజు రోజుకు నిన్ను కృంగదీస్తూ ఉంది?
దేవుడు నీ పక్షాన లేస్తే అవన్నీ చెదరగొట్టబడేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. దేవుడు నీ పక్షాన లేచినట్లుగా నీవు అరుణోదయపు దినాన పడకల మీద నుంచి లేచి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే ప్రార్థించే వారి పక్షాన ప్రభు లేస్తాడు. లేచి తన కార్యాలు జరిగించడం ప్రారంభిస్తాడు. దేవుడు లేచి కార్యాలు జరిగిస్తే ఆ కార్యాలు ఎలా ఉంటాయో యెషయా గ్రంథకర్త 28వ అధ్యాయం 21వ వచనంలో ఈ రీతిగా మాట్లాడతాడు.
నిజముగా తన కార్యమును,
నిజముగా తన కార్యమును,
తన ఆశ్చర్యకరమైన కార్యమును చేయుటకు,
ఆమేన్, తన ఆశ్చర్యమైన కార్యము చేయుటకు,
అపూర్వమైన తన కార్యమును నొనరించుటకు
అపూర్వమైన తన కార్యము, అబ్బా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అపూర్వమైన తన కార్యము నొనరించుటకు
ఆయన పెరాజీము అను కొండ మీద లేచినట్లు
ఆయన పెరాజీము అను కొండ మీద లేచినట్లు యెహోవా లేచును.
యెహోవా లేచును. గిబియోను లోయలో ఆయన రేగినట్లు రేగును.
గిబియోను లోయలో ఆయన రేగినట్లు రేగును అంటాడు. నా ప్రార్థన ఈ దినం యెహోవా నీ పక్షాన లేచునుగాక. ఆయన లేస్తే ఆశ్చర్యకార్యాన్ని జరిగిస్తాడు. లేచిన దేవుడు అపూర్వమైన కార్యాన్ని నొనరిస్తాడు. ఈ మాట వింటున్న దేవుని బిడ్డ నమ్ము, ఈరోజు నీ పక్షాన లేచిన దేవుడు ఒక అపూర్వమైన కార్యం ఈ దినమే నీ ఇంట్లో ప్రభు జరిగించబోతున్నాడు. నీ పిల్లల జీవితంలో దేవుడు జరిగించబోతున్నాడు. ఆయన అపూర్వ కార్యము నొనరించున్నట్లు అంటాడు భక్తుడు ఇక్కడ. పెరాజీము కొండల మీద లేచినట్లు ఆయన లేస్తాడు. పెరాజీము కొండల మీద లేచినట్లు లేస్తాడు అని అంటే అసలు పెరాజీము కొండల మీద ఏం జరిగింది? పెరాజీము కొండల మీద లేచి దేవుడు ఏం చేశాడు? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తే 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనంలో రాయబడి ఉంటుంది.
జనులు ఇశ్రాయేలీయుల మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకం చేసిరని
దావీదును పట్టాభిషేకము చేసిరని
ఫిలిష్తీయులకు వినబడినప్పుడు
ఫిలిష్తీయులకు వినబడినప్పుడు దావీదును పట్టుకొనుటకై ఫిలిష్తీయులందరూ వచ్చిరి.
దావీదును పట్టుకొనుటకై ఫిలిష్తీయులందరూ వచ్చిరి. దావీదు ఆ వార్త విని
దావీదు ఆ వార్త విని
ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయెను.
ఆమేన్ ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయెను. ఇక్కడ జరిగిన ఒక అద్భుతమైన ప్రక్రియ ఏంటంటే, దావీదు రాజుగా పట్టాభిషేకం చేయబడ్డాడు. ఆ వార్త విరోధులు, శత్రువులు, ఫిలిష్తీయులు విన్నారు. వినిన వాళ్ళు ఏం చేశారో తెలుసా? దావీదును పట్టుకోవటానికి ఫిలిష్తీయులంతా కూడి వస్తున్నారట.
విచిత్రం చూడండి, దావీదు సాధారణమైన వ్యక్తిగా ఉన్నప్పుడు ఫిలిష్తీయులు పట్టుకోవటానికి ప్రయత్నం చేయలేదు. రాజుగా ఎప్పుడైతే పట్టాభిషేకం చేయబడ్డాడో, ఆ వార్త ఎప్పుడైతే విన్నారో దావీదును పట్టుకోవటానికి ఫిలిష్తీయులందరూ గుంపు కూడి వస్తున్నారు. ఈ వాక్యం మనకు నేర్పే పాఠం ఏంటో తెలుసా? మనం లోకస్తులుగా ఉన్నప్పుడు, నామకార్థ క్రైస్తవులుగా బ్రతుకుతున్నప్పుడు, లోకం మనం మమేకమై లోకానుసారులుగా బ్రతికేటప్పుడు సాతాను నిన్ను పట్టుకోవాలని వాడు ప్రయత్నం చేయడు. ఎందుకు? ఆల్రెడీ పట్టబడ్డాం. పడగొట్టాలని ప్రయత్నం చేయడు. ఎందుకు? ఆల్రెడీ పడిపోయిన స్థితిలోనే ఉన్నాం. ఎప్పుడైతే దేవుని కొరకు బ్రతకాలని నువ్వు ఆశపడతావో, వాక్యపు పట్టాభిషేకం చేత నింపబడతావో, ఆత్మాభిషేకం చేత నింపబడతావో, దేవుని కొరకు బ్రతకాలి అని ఎప్పుడైతే నిర్ణయం తీసుకొని ఒక రాజులాగా బ్రతకాలని ఆశపడతావో, అప్పుడే సాతాను నిన్ను పడగొట్టాలని శతవిధాల వాడు ప్రయత్నం చేస్తాడు. అద్భుతం. తనను పట్టుకోవటానికి శత్రువులు తన మీదకు వస్తున్నారు అన్న వార్త దావీదు విని ప్రాకార స్థలమునకు వెళ్ళి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఈ మాట వింటున్న బిడ్డలారా, ఎప్పుడైనా సమస్యలు నీ ఇంటి మీదకు వస్తూ ఉన్నప్పుడు కలవరపడకు, దావీదు చేసినట్లుగానే చేయి. దావీదు ప్రాకార స్థలానికి వెళ్ళి యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దావీదుకు తెలుసు ప్రతి సమస్యకు పరిష్కారం ప్రార్థనలోనే ఉందని. అక్కడికి వెళ్ళి ఏమని ప్రార్థన చేశాడు? తర్వాత చూస్తే, దేవా నా పక్షాన లేవాలయ్యా, అదిగో శత్రువులు వచ్చారు, విరోధులు చుట్టూత ఆవరించారు అని ఉంటాడు. పొగ చెదరగొట్టబడినట్లు నా శత్రువులను చెదరగొట్టాలయ్యా, మీరు లేవాలి. అగ్నికి మైనం కరిగిపోయినట్లుగా నా శత్రువులు మరి అన్నడు కనపడకుండా వాళ్ళు కరిగిపోవాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చేసి యుద్ధభూమిలోకి వెళ్ళాడు. దావీదు ఎదుట శత్రువులు నిలవబడలేక వాళ్ళు పారిపోతూ ఉంటే పరిగెత్తించి పరిగెత్తించి శత్రువులందరినీ దావీదు హతమార్చాడు. హతమార్చిన స్థలానికి దావీదు ఏమని పేరు పెట్టారో తెలుసా? బయల్పెరాజీము అని పేరు పెట్టారు. బయల్పెరాజీము అనే పేరుకున్న అర్థం ఏంటంటే, వరద ప్రవాహానికి చెత్త కొట్టుకుని పోయినట్లు యుద్ధభూమిలో శత్రువులు నా ఎదుట నిలవలేక ప్రవాహం కొట్టుకొని పోయినట్లు కొట్టుకొని పోయారు అని మాట్లాడుతూ ఉన్నాడు. అది ఎక్కడ జరిగింది అంటే పెరాజీము కొండల మీద జరిగింది.
ఈ మాట వింటున్న దేవుని బిడ్డలారా, పెరాజీము కొండల మీద దావీదు పక్షాన లేచిన దేవుడు, పెరాజీము కొండల మీద దావీదు పక్షాన నిలవబడి కార్యాలు చేసిన దేవుడు ఈ దినం నీ జీవితంలో కూడా దేవుడు తన కార్యాలు చేయబోతున్నాడు. ఎన్ని సమస్యలు నీ చుట్టూతా ఉన్నా వరదకు చెత్త కొట్టుకొని పోయినట్లుగా నీ సమస్యలని ఈ దినం కొట్టుకొని పోయేటట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. తమ్ముడు, ఏ సమస్యతో ఉన్నావు? ఏ శత్రువులు ఆవరించారు? ఏ శత్రువులు నీ చుట్టూతా చేరి నిన్ను ముంచాలని ప్రయత్నం చేస్తున్నారు? నమ్ము, ఈ దినం నువ్వు నిజంగా లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, లేచి ప్రార్థన చేసిన నీ విషయమై దేవుడు లేవబోతూ ఉన్నాడు. లేచి వరద ప్రవాహానికి చెత్త కొట్టుకొని పోయేటట్లు, నీ సమస్యలన్నీ కొట్టుకొని పోయేటట్లుగా దేవుడు ఒక అపూర్వమైన కార్యాన్ని ఈ దినం నీ జీవితంలో ఆయన నొనర్చునుగాక. రైట్. ఆ తర్వాత ఆ స్థలంలో మరలా ఫిలిష్తీయులు వచ్చి యుద్ధం చేయాలని ప్రయత్నం చేస్తే దావీదు మరలా ప్రార్థన చేసి యుద్ధభూమికి వెళ్ళాడు. మరి అన్నడు శత్రువులు తన మీదకు రాకుండా అద్భుతమైన విజయాన్ని పొందుకున్నాడు. ఆ స్థలంలో దావీదును గూర్చి మొదటి దిన వృత్తాంతాల గ్రంథం 14వ అధ్యాయం 17వ వచనంలో రాసి ఉంటుంది.
కాబట్టి దావీదు కీర్తి
కాబట్టి దావీదు కీర్తి,
ఇశ్రాయేలీయుల ప్రదేశములందంతటా ప్రసిద్ధి ఆయెను.
ఆమెన్, ఇశ్రాయేలీల దేశమందంతటా ప్రసిద్ధి ఆయెను. అద్భుతం చూడండి. దావీదు జీవితంలో యుద్ధాలు వస్తే ఆ యుద్ధాలలో దేవుడు జరిగించిన విక్రమ క్రియలను బట్టి దావీదు యొక్క కీర్తి దేశమంతటా వ్యాపించటానికి దేవుడు సహాయం చేశాడు. ఈ మాట వింటున్న సేవకులారా, దేవుని సన్నిధిలో దావీదులాగా నీవు ప్రార్థన చేస్తే నీ పరిచర్యను గూర్చిన కీర్తి, నీ మందిరాన్ని గూర్చిన కీర్తి, నీ మినిస్ట్రీని గూర్చిన కీర్తి, నీవు సేవ చేస్తున్న పట్టణమంతా వ్యాపించటానికి దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఈ మాట వింటున్న దేవుని బిడ్డలారా, వ్యాపారం చేస్తూ బ్రతుకుతున్నారా? చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకుంటూ జీవిస్తున్నారా? కంపెనీలు నడిపించుకుంటున్నారా? మీరు ఏ కంపెనీ అయితే నడిపిస్తున్నారో, ఏ వ్యాపారం అయితే చేస్తున్నారో, మీ కంపెనీ పేరు మీరు చేస్తున్న ప్రాంతాలంతా వ్యాపించినట్లుగా, నఖముఖములా మీ కీర్తి వ్యాపించినట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. బైబిల్లో రాయబడింది, సముద్ర వ్యాపారం నీ వైపు త్రిప్పబడుతుంది, జనముల ఐశ్వర్యం నీవు అనుభవిస్తావు అని. నీ కుటుంబాన్ని గూర్చిన కీర్తి, నీ వ్యాపారాన్ని గూర్చిన కీర్తి ఆ ప్రాంతమంతా వ్యాపించినట్లుగా దేవుని సన్నిధిలో లేచి ప్రార్థన చేయి.
నీవు లేస్తే నీ పక్షాన దేవుడు లేస్తాడు. ఆయన లేస్తే గాలికి పొగ చెదరగొట్టబడినట్లు, అగ్నికి మైనం కరిగిపోయినట్లు నీ సమస్యలన్నిటినీ దేవుడు కరిగింపచేయునుగాక. ఒకవేళ ఇంతసేపు ఇప్పటి వరకు ప్రార్థన చేయకపోతే ఈ రోజు నుండి ప్రార్థనతో నీ దినచర్య ప్రారంభించు, ప్రార్థనతోనే నీ దినచర్య ముగించు. అట్టి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ దినం మీరు చేయబోయే ప్రయాణాల కొరకు, మీ కుటుంబం కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నా నిండు మనస్సుతో బిడ్డలను ఆశీర్వదిస్తున్నాను. వారి దినచర్య ప్రార్థనతో ప్రారంభించి ప్రార్థనతో ముగించున్నట్లుగా కృప చూపండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ పక్షాన యేసు నామంలో మీరు లేచుదురుగాక. ఈ దినం వారు చేసే ప్రయాణాల్లో, ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో మీ కాపుదల దయచేయండి. వారి బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములు వెంబడించునుగాక. ఓ దైవజనునిగా దీవిస్తూ ఈ ప్రార్థన మనవులు యేసు నామంలో పొందియున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్. Thank you. ఇలాగే ప్రతిరోజు ఉదయం 5 గంటలకు షార్ట్ మెసేజ్ అప్లోడ్ చేయబడుతుంది. మీరు వినండి. మీతో పాటు అనేకులు వినేటట్లుగా మన లింక్ షేర్ చేయాలని ప్రేమతో మీ అందరికీ తెలియచేస్తున్నాను. కృపా సమాధానములు మనందరికీ కలుగునుగాక. ఆమేన్. Thank you.